అధ్యక్ష, చాలామంది కూడా గౌరవ శాసనసభ్యులు కూడా రాష్ట్రంలో వంతెనలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి చాలామంది కూడా ఆందోళన జరగడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తమరు కూడా గతంలో ఆర్అండ్బి మంత్రిగా పనిచేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేశాము, గతంలో మనం చేసినటువంటి పనులు తప్ప ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం అనుచిత వారి యొక్క అనుభవం లేని రాహిత్యంతో రోడ్లన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ మెయింటెనెన్స్ అవి లేకపోవడం వల్ల వంతెనలు ఇవన్నీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పాట్ హోల్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రంలో 1032 కోట్ల రూపాయలతో మొత్తం రాష్ట్రాలను కూడా గుంతలు లేని రాష్ట్రంగా చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఎన్డీబీ కింద గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకునే రుణాలు కట్టలేకపోవడం వలన కూడా చాలామంది కూడా మనకు 1650 కోట్లు ఆ యొక్క స్టేట్ గవర్నమెంట్ కింద కట్టవలసిన అమౌంట్ కూడా కట్టలేకపోవడము, దానితో 1920 కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళు చెల్లించింటే ఈ పాటికి మనకు 2528 కిలోమీటర్లు ప్రతి సంవత్సరం వేసుకునే వాళ్ళం అధ్యక్ష. నాడు ఆ ప్రభుత్వం చేసిన పాపాలు ఈరోజు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఎక్కడైతే ఈ యొక్క పార్ట్ హోల్సే కాదు, ఈ సింగిల్ లేయర్ వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆలోచన చేసి మా గౌరవ సెక్రటరీ గారు కావచ్చు, ఈలు కావచ్చు, అందరం కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటా ఉన్నాము. వాటన్నిటిని కూడా తీసుకొని త్వరలోనే ఈ వర్షాకాలం తాగిన తర్వాత మొత్తం వేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, దాదాపుగా 352 వంతెనలు పునర్నిర్మాణం కోసం ఈ యొక్క వంతెనలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో 1430 కోట్ల రూపాయల అవసరం ఉంది అధ్యక్ష. వీటిని 16th ఫైనాన్స్లోనే ఇవ్వాలనేటువంటిది ఆర్థిక శాఖకు కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మా ప్రభుత్వము ఏదైతే చాలామంది సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా రోడ్లు బాగలేవు, మీకే వేస్తామని చెప్పి ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్ళాం మేమందరము. కాబట్టి ఏదైనా త్వరలోనే ఈ రహదారులన్నిటికీ కూడా ఒక కార్పొరేషన్ కానీ ఏరే విధంగా కానీ ఇంకా బ్యాంకులతో కూడా మాట్లాడుతున్నాము. త్వరలోనే వాటన్నిటిని కూడా చేపడతామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాము. అధ్యక్ష, చాలామంది కూడా గౌరవ శాసనసభ్యులు కూడా రాష్ట్రంలో వంతెనలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి చాలామంది కూడా ఆందోళన జరగడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తమరు కూడా గతంలో ఆర్అండ్బి మంత్రిగా పనిచేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేశాము, గతంలో మనం చేసినటువంటి పనులు తప్ప ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం అనుచిత వారి యొక్క అనుభవం లేని రాహిత్యంతో రోడ్లన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ మెయింటెనెన్స్ అవి లేకపోవడం వల్ల వంతెనలు ఇవన్నీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పాట్ హోల్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రంలో 1032 కోట్ల రూపాయలతో మొత్తం రాష్ట్రాలను కూడా గుంతలు లేని రాష్ట్రంగా చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఎన్డీబీ కింద గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకునే రుణాలు కట్టలేకపోవడం వలన కూడా చాలామంది కూడా మనకు 1650 కోట్లు ఆ యొక్క స్టేట్ గవర్నమెంట్ కింద కట్టవలసిన అమౌంట్ కూడా కట్టలేకపోవడము, దానితో 1920 కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళు చెల్లించింటే ఈ పాటికి మనకు 2528 కిలోమీటర్లు ప్రతి సంవత్సరం వేసుకునే వాళ్ళం అధ్యక్ష. నాడు ఆ ప్రభుత్వం చేసిన పాపాలు ఈరోజు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఎక్కడైతే ఈ యొక్క పార్ట్ హోల్సే కాదు, ఈ సింగిల్ లేయర్ వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆలోచన చేసి మా గౌరవ సెక్రటరీ గారు కావచ్చు, ఈలు కావచ్చు, అందరం కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటా ఉన్నాము. వాటన్నిటిని కూడా తీసుకొని త్వరలోనే ఈ వర్షాకాలం తాగిన తర్వాత మొత్తం వేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, దాదాపుగా 352 వంతెనలు పునర్నిర్మాణం కోసం ఈ యొక్క వంతెనలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో 1430 కోట్ల రూపాయల అవసరం ఉంది అధ్యక్ష. వీటిని 16th ఫైనాన్స్లోనే ఇవ్వాలనేటువంటిది ఆర్థిక శాఖకు కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మా ప్రభుత్వము ఏదైతే చాలామంది సభ్యులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా రోడ్లు బాగలేవు, మీకే వేస్తామని చెప్పి ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్ళాం మేమందరము. కాబట్టి ఏదైనా త్వరలోనే ఈ రహదారులన్నింటికి కూడా ఒక కార్పొరేషన్ కానీ ఏరే విధంగా కానీ ఇంకా బ్యాంకులతో కూడా మాట్లాడుతున్నాము. త్వరలోనే వాటన్నిటిని కూడా చేపడతామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాము.